శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Vrushabha Rasi కావచ్చు, లేకపోతే వృషభ లగ్నం కావచ్చు, ఇలాంటి జాతకులు జీవితం లోపల ప్రతిరోజు చదువుకోవాల్సిన స్తోత్రాల గురించి చెప్ తెలుసుకోబోతున్నాము. ప్రతిరోజు చేయాల్సిన జపం గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంటే సాధారణంగా ఎందుకంటే చెప్తున్నా, చాలా మంది ఏంటంటే అడుగుతుంటుంటారు, సార్ నాది Vrushabha Rasi, నేను ఏ పూజ చేయాలి, ఏ మంత్రం జపించుకోవాలని చాలా మంది అడుగుతుంటుంటారు. కాబట్టి ఇది వీడియో చేసి మన యూట్యూబ్ లోపల పెట్టిన తర్వాత భవిష్యత్తులో ఎవరికైనా సమస్య ఉన్నట్లయితే వాళ్ళు స్తోత్రం, ఈ మంత్రం జపించుకోండి, ఓకే. ఎందుకంటే ప్రతిసారి నేను వాళ్ళకి చెప్పలేను కదా మీరు ఇందులో వెళ్ళి చూడరని. ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో Vrushabha Rasi వారు చేయాల్సిన కార్యక్రమాలు, Vrushabha Rasi వారు చదువుకోవాల్సిన మంత్రం గురించి అప్పుడు మీరు చూస్తే వాళ్ళకు కూడా అర్థం అవుతుంటది. Because ఎందుకంటే భవిష్యత్తులో అందరూ మనుషులు ఎప్పుడు నమ్మరు. భవిష్యత్తు లోపల మనిషిని మనిషి అస్సలు నమ్మడు. భవిష్యత్తులో దేవుడినే ప్రతి ఒక్కరు నమ్ముతారు. కాబట్టి దేవుడిని నమ్మాలంటే, ఎందుకంటే ఒక్కడే దేవుడు అన్ని స్వరూపాల్లో ఉన్నాడు, నేను ఒప్పుకుంటాను, అన్ని స్వరూపంలో దేవుడు ఒక్కడే. కానీ ఇచ్ఛ కర్మ సిద్ధాంతం వాళ్ళు చేసిన పూర్వ కర్మ అనుసారంగా దేవుడు ఆరాధ్య దేవులు మారుతుంటారు. కాబట్టి మనం Vrushabha Rasi కాబట్టి లేకపోతే వృషభ లగ్నం వారు ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ మంత్రం చెప్పాలి, జపించుకోవాలి, అదే రకంగా ఏ దేవాలయంకి వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు మనం కేవలం ఐదే చెప్పబోతున్నాను. ఈ ఐదే చాలా చక్కగా చేయండి, ప్రతిరోజు చేయండి, ప్రతిరోజు ఇవి ఐదే చేయండి. చాలా మంది డౌట్ ఉంటుంది, నేను ఇది చేయాలన్నా, ఇది చేయాలన్నా, అది చేయాలని చాలా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం డౌట్స్ క్లారిఫై చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Vrushabha Rasi వారు కావచ్చు, వృషభ లగ్నం వారు కావచ్చు, మానసికంగా బలంగా ఉండాలనుకున్నట్లయితే ప్రతిరోజు ఉదయం తొందరగా లేవండి. ఉదయం తొందరగా లేచిన తర్వాత స్నానం చేసే కన్నా ముందు కాస్త సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు ప్రతిరోజు పన్నెండు సార్లు Vrushabha Rasi వారు, వృషభ లగ్నం వారు తప్పకుండా చేయండి. రెండోది, స్నానం చేసిన తర్వాత ఆదిత్యుడికి అంటే అర్ఘ్యం తప్పకుండా అర్పణం చేయండి. సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా అర్పణం చేయండి. మనం సూర్యుడికి అర్ఘ్యం ఎలా అర్పణం చేయాలి వీడియో చేసి పెట్టాము, కుదిరినట్లయితే వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. ఇలా చేస్తే ఏమవుద్ది, సూర్యుడు మీకు చతుర్థాధిపతి అవుతాడు. ఎప్పుడైతే మీరు సూర్యునికి సంబంధించిన విషయాలు కాస్త పూజ అర్చన చేసిన తర్వాత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనసులో ఒక రకమైన తెలియని పాజిటివిటీ తప్పకుండా మీకు కలిసి వస్తుంది. ఇక రెండోది, ప్రతిరోజు గణపతి స్తోత్రం చదవండి. గణపతి స్తోత్రం చాలా ఉన్నాయి, గణపతికి సంబంధించిన చాలా స్తోత్రాలు ఉన్నాయి. అందులో చాలా చిన్న స్తోత్రం, చాలా అద్భుతమైన స్తోత్రం గణపతికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంది, నారదుడు చెప్పిన స్తోత్రం అది. ప్రణమ్య శిరసాదేవం ఏదైతే స్తోత్రం ఉందో అది కనుక ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకున్నట్లయితే, ఇరవై ఒక్కసార్లు కనుక చదువుకున్నట్లయితే అపారమైన మీరు తెలివితేటలు పొందగలుగుతారు. ఎందుకంటే ఆ స్తోత్రం లోపల ఫలశ్రుతి చెప్పడం జరిగింది. విద్యార్థి లభతే విద్యం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రన్, మోక్షార్థి లభతే గతిం.
అంటే ధర్మార్థ కామ మోక్షాలు ఆ స్తోత్రం చదివి తప్పకుండా దక్కి తీరుద్ది. కాబట్టి వృషభ అంటే ప్రతి ఒక్కరు ఇదే చదువు. Vrushabha Rasi వృషభ లగ్నం వారు ఈ స్తోత్రం చదువుకోండి. మిథున రాశి వారి పేరే స్తోత్రం ఉంది. మీరు ఈ గణపతి పన్నెండు నామాలని చాలా అద్భుతమైన నామాలు మీరు చదువుకోండి. డైలీ ట్వంటీ వన్ టైమ్స్ చదువుకోండి, బాగుంటుంది. ఉదయ సమయకాలంలో చేయాల్సింది. ఇక థర్డ్ ఏంటంటే మీ కులదేవి ఎవరైతే ఉన్నారో, కులదేవి, కుల అంటే మన కులంకి ఒక దేవి ఉంటుంది, అమ్మవారు, స్త్రీ దేవతలు. ఆ దేవతలు ఎవరైనా తెలుసుకోండి. ఒకవేళ తెలియక చాలా మందికి తెలియదు. కొందరికి ఏంటంటే కులదేవి అంటే వాళ్ళకి అర్థం అవ్వదు. కులదేవి ఏంటంటే మీరు కొత్తగా చెప్తున్నారు అనిపిస్తుంటది. కులదేవిని తెలుసుకోండి. ప్రతి కులంకి ఒక దేవి ఉంటది, ఆ అమ్మవారు ఉంటది. ఆ అమ్మవారు ఎవరైతే తెలుసుకోండి. ఆ అమ్మవారిని ప్రతిరోజు ఆ అమ్మవారికి సంబంధించిన స్తోత్రం అని ఉంటది, ఏదైనా మంత్రం అని ఉంటది, లేకపోతే ఆ అమ్మవారి పేరు తెలుసుకొని నమ నమ అనుకుంటా నూట ఎనిమిది సార్లు ఆ అమ్మవారిని తలుచుకోండి. ఇది కులదేవి ఆరాధన తప్పకుండా చేయాలి. ఎందుకంటే మన కులానికి ఒక అమ్మవారు ఒక దేవి ఉంటది. ఆ దేవి మన కులాన్ని నడిపిస్తుంటూ ముందుకు తీసుకెళ్తుంటది. కాబట్టి మీరు తప్పకుండా చేయాల్సింది. ఇంకొక పాయింట్, నాలుగో స్తోత్రం నాలుగో మంత్రం అని అనుకోండి. ప్రతి క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఈరోజు నాగ నవనాగ స్తోత్రం ఉంటుంది, తొమ్మిది నాగుల స్తోత్రం ఉంటుంది. అది తొమ్మిది సార్లు చదవండి.
తొమ్మిది నాగుల స్తోత్రం ఉంటుంది, అది తొమ్మిది సార్లు తప్పకుండా చదవండి. ప్రత్యేకంగా మీరు శివుడికి అభిషేకం చేసేటప్పుడు కనుక చదివినట్లయితే చాలా మంచిది. శివుడికి అభిషేకం అయితే మీరు తప్పకుండా చేయాలి. ఎందుకంటే నా ఛానల్లో ఎవరైతే ఉంటారో, ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతారో వాళ్ళందరికీ నేను ఒకటి తప్పకుండా చెప్తుంటా, ప్రతిరోజు శివుడికి అభిషేకం తప్పకుండా చేయాలి. శివుడికి అభిషేకం చేస్తే ఏమవుతుందంటే చాలా అవుద్ది, అంత ఇంత అని మనం చెప్పలేము, చాలా ఉంది. శివుడికి అభిషేకం చేస్తే చాలా లభించుద్ది. కానీ మనం చేసే భక్తి, చేసే భావన పట్ల ఆ అభిషేకం ఫలం అయితే ఉంటుంటది. కాబట్టి శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి. శివుడికి అభిషేకం తప్పకుండా ప్రతిరోజు చేయండి. దేనితో చేయాలంటే శివుడికి ప్రతి సోమవారం అలాగే శనివారం రోజు పాలతో చేయండి. ఇక మిగతా రోజులు జలాభిషేకం చేయండి, పర్వాలేదు. ఈ జలాభిషేకం చేసేటప్పుడు తొమ్మిది నాగుల స్తోత్రం అన్న చదువుకోండి, లేకపోయినట్లయితే నమశివాయ ఇది మహామంత్రం ఏదైతే ఉందో దీన్ని జపించుకుంటూ అభిషేకం చేసినా పర్వాలేదు. ఎంతసేపు చేయాలంటే ఒక ఐదు నిమిషాలు చేయండి చాలు. ఇంకొక స్తోత్రం కనుక చూసుకున్నట్లయితే అమ్మవారికి సంబంధించిన స్తోత్రం ఉన్నది. దీన్ని మనము సిద్ధ కుంజికా స్తోత్రము. దాంతో పాటు అమ్మవారి ముప్పై రెండు నామాలు ఉన్నాయి. అది చాలా అద్భుతమైన నామాలు అమ్మవారి, స్వయంగా అమ్మవారు చెప్పిన నామాలు అవి. ఈ నామాలు ఎవరైతే చాలా చాలా ఇబ్బంది ఉంది, కోర్టు కేసు, పోలీస్ కేసు, శత్రువులు చాలా పీడించుతున్నారు, అప్పుల్లో చాలా దిగిపోయినారు, చాలా అంటే జీవితం లోపల ఇక ఏం అర్థం అవ్వట్లేదు లాంటి కండిషన్ అయితే అమ్మవారి ముప్పై రెండు నామాలు ఉన్నాయి. అవి ప్రతిరోజు కనుక మీరు సంకల్పం మొదలుకొని నూట ఎనిమిది సార్లు తొమ్మిది రోజులు కనుక చేసినట్లయితే మీరు ఏ దేనికోసం అయితే చేశారో ఇది ఒక చమత్కారం ఉన్నది. ఇది ఒక చమత్కారం, మీరు తప్పకుండా చేసి చూడండి. మీ లైఫ్లో మీరు తప్పకుండా అనుభవించి చూస్తారు. నాకు దీని రిజల్ట్ మీరు తప్పకుండా ఎప్పుడైనా కుదిరినప్పుడు చెప్పడానికి మీరు ప్రయత్నించండి. అమ్మవారి ముప్పై రెండు నామాలు ఉన్నాయి. మీరు కుదిరినట్లయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టడానికి నేను ప్రయత్నించుతా, లేకపోతే నేను ఏదైనా చేస్తాను, కానీ మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతా. అని సిద్ధ కుంజికా స్తోత్రం ఉన్నది. ఈ సిద్ధ కుంజికా స్తోత్రం చాలా పవర్ఫుల్ స్తోత్రం ఇది. ఇది దుర్గా సప్తశతి లోపల లాస్ట్కి చెప్పడం జరిగింది. ఎవరైనా చేయొచ్చు, దీనికి ఇలా ఏం లేదు. ఎవరైనా సిద్ధ కుంజికా స్తోత్రం జపించుకుంటే చాలా చాలా మంచిది, చాలా పవర్ఫుల్ స్తోత్రం. సిద్ధ కుంజికా స్తోత్రం కనుక చేసినట్లయితే కొందరు అంటుంటారు, సార్ మా పైన ఎవరేదో చేశారు, ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది అంటుంటారు చూడండి. అలాంటి వారు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని సంకల్పం మొదలుకొని కనుక చేసినట్లయితే మీ పైన ఎవరు ఎలాంటి అభిచార ప్రయోగం చేసినా కూడా అది మీ పైన అస్సలు తాకదు. ఎందుకంటే అమ్మవారు స్వయంగా చెప్పిన స్తోత్రం అది. సిద్ధ కుంజికా స్తోత్రంలో చాలా పవర్ఫుల్ స్తోత్రం ఉంది, మీరు చెయ్యండి, చాలా బాగుంటది. ఇక లాస్ట్ ఏదైనా ఉందా అంటే లాస్ట్ మంత్రం, లాస్ట్ పూజ, మీరు ఎక్కడున్నారో ఏ చోటు ఉన్నా కూడా మీ చుట్టుపక్కల ఒక ఆలయం ఉంటుంది, దేవాలయం ఉంటుంది. ఆ ఆలయానికి ప్రతిరోజు వెళ్ళండి. అది ఏ ఆలయమైనా కావచ్చు, అది ఏ ఆలయమైనా కావచ్చు, గణపతిది కావచ్చు, ఆంజనేయ స్వామిది కావచ్చు, శివుడిది కావచ్చు, అమ్మవారిది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. ప్రతిరోజు ఆ ఆలయానికి వెళ్ళి కుదిరినట్లయితే పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. పదకొండు సార్లు ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుద్దంటే గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే ఏమవుద్దంటే ఇక చాలా అవుద్ది. గురుబలం పెంచుకోండి. ప్రతి ఒక్క వ్యక్తికి గురుబలం అవసరము. రాశి ఏదైనా కానివ్వండి, గురుబలం తప్పకుండా జాతకుడికి ఉండి తీరాల్సిందే. ఇది మీరు డైలీ కనుక ఈ నియమాలు చేసి స్తోత్రము, మంత్రము, ఇక మంత్రం ఏదైతే నేను చెప్పాలనుకున్నానో మంత్రం ఒకటి పంచాక్షర మంత్రం. పంచాక్షర మంత్రాన్ని మీరు ఎక్కువ జపించండి. ఏ పని చేసే ముందైనా పంచాక్షర మంత్రాన్ని జపించి ముందుకెళ్ళండి, మీ కార్యసిద్ధి తప్పకుండా జరిగి తీరుద్ది. ఇక ప్రతిరోజు నేను ఏవైతే చెప్తుంటానో అవి చేయండి, కానీ ముందు ఇవి చేసిన తర్వాతనే నేను ఏవైతే చెప్తానో అవి చేయండి. దీన్ని వదిలేసి నేను వేరే ఏదైనా మధ్యలో చెప్పిన తర్వాత దాన్ని చేయకండి. ముందు ఇదే చేయండి, దీని తర్వాతనే అది చేయండి. ఓకే, శ్రీమాత్రే నమః.